గడిచిన 5 సంవత్సరాల కాలంలో కుప్పం నుండి నిలిచిపోయిన పలు అంతర్రాష్ట్ర బస్సు సర్వీసులను పునరుద్ధరణలో భాగంగా సోమవారం కుప్పం నుండి తమిళనాడు రాష్ట్రం బరుగురుకు బస్సు సర్వీసును ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ ప్రారంభించారు. గత ప్రభుత్వంలో నిలిపివేయబడ్డ బస్సు సర్వీసులను పునఃప్రారంభించడం ఎంతో ఆనందంగా ఉందని ఎమ్మెల్సీ డాక్టర్ కంచర్ల శ్రీకాంత్ పేర్కొన్నారు. స్వయంగా ఆయనే బస్సును నడిపి బస్సు సర్వీసును ప్రారంభించారు. మరిన్ని బస్సు సర్వీసులను కుప్పం ఆర్టీసీ డిపో నుండి పెంచనున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు మరియు స్థానిక ప్రజానీకం పాల్గొన్నారు.
ఆర్తి ప్లేట్ సార్ కూడా సార్
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
జై చంద్రబాబు నాయుడు గారు, జై చంద్రబాబు, జై జై చంద్రబాబు, జై చంద్రబాబు.